బయటకు వెళ్ళినప్పుడు ఆ చెరువుల్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఆ చెరువుల్లోకి వెళ్ళకుండా నీటిలో కలిసిపోతుంది. దానికి ఏంటని అడిగారు. అది కూడా మనం అది యాక్షన్ తీసుకుంటాం అప్పారావు మాట్లాడి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారి గురించి, మేము అదే పనిలో ఉన్నాము అని చెప్పాం. అందుకని డీసీఎల్ పిలిపిస్తారు. డీసీఎల్ వాళ్ళు ఇదివరకు నిజాయితీగా ఉండేవారు, ఇప్పుడు అది లేదు, వాళ్ళు అవుట్ అయిపోయారు. డెలిబరేట్గా మనం చెప్పాను, ఈ పిచ్చ పిచ్చ ఆశాలు అయితే ఇందాక సోదరా మీరు ఒక ప్రశ్న వేశారు, ఎవరు అధికారంలో వస్తారు కొమ్మక్క అయిపోతారని. ఏమన్నారో తెలుసా? నాకేంటి భయం, అది ఉప్పు పప్పు తింటే కదా. డీసీ ఎవరో జయకృష్ణని, ఈ ప్రవీణ్ని, ఈ జైని ముగ్గురిని పెద్ద గేటుకి కట్టుకొడేస్తాను అందరిలో గట్టిగా. ఏ నాకు ఏమైనా భయమా, నన్ను ఏమైనా పీకుతారా వీళ్ళు, ఏం చేయగలరు? నేను నిజాయితీ పరుడు, మా ఫ్యామిలీ నిజాయితీది, నిజాయితీ కట్టుబడి ఉన్నాం. మా దీపు రెండు మాట మాట్లాడాక మా సత్యబాబు గారు మాట్లాడాక ఈయన మాట ఏంటి, నేను ఒకటే సార్, వ్యాపార సంస్థల మీద పడకూడదు. ఏ ఇది వరకు రౌతు పడ్డాడా, ఏసీబీ రెడ్డి పడ్డాడా, ఎవరు పడ్డారు? ఎవరు వ్యాపార సంస్థల మీద పడలేదు. ఇతనేంటి వ్యాపార సంస్థల మీద పడతాడు, ఏమనుకుంటున్నాడు అంటే? నా మర్చిపోయిన ఇంకో పాయింట్ ఉందండి. ఎలాగంటే ఇతను స్థితి ఏంటి, ఇతని స్థితి ఏంటి, ఈవేళ ఎన్ని కోట్లు గడించేసాడు అంటున్నాడు. నేను ఇన్కమ్ ట్యాక్స్ అనుకోవట్లేదు, మాకు సేల్స్ ట్యాక్స్ ఉండదు. నేను తక్కువ రేట్ల మీద నేను వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చాను, చాలా చిన్న కుటుంబంలోంచి వచ్చాను. కాబట్టి నేను చాలా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నీలాగా ఎదవ కబుర్లు చెప్పను నేను. గుండువారి వీధుల్లో అడిగితే నీ గురించి ఏం చెప్తారో చెప్తాను, నేనేం అడగాలి చెప్పక్కర్లేదు. అందు గురించి నేను చిన్న కుటుంబం నుంచి వచ్చాను, చెప్తున్నాను కదా బాబా.